మమ్మీ ఏంటి బిజీగా ఉన్నావు?
బిజీగా ఏం లేదమ్మా. ఈరోజు మనం ఒక ఫోర్ బ్లౌజెస్ డెలివరీ ఇవ్వాలి. సో అవే చూస్తున్నా పెండింగ్ ఏమైనా ఉన్నాయని. అంటే మన ఛానల్లో మ్యాక్సిమం అంటే మిషన్ ఎలా వర్క్ అవుతుంది ఏంటి అనేది చెప్తున్నాం.
Offline offline.
అంటే ఆఫ్లైన్ వర్క్స్ తీసుకుంటామని అనుకుంటున్నారు అందరూ. లేదమ్మా, మనం ఆన్లైన్ కూడా చేస్తామన్నమాట. ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకుంటాము. Hi friends, welcome back to my channel True Colour Design. Friends, మన ఛానల్లో లాస్ట్ వరకు అంటే లాస్ట్ వీడియోస్ ఎక్కువ చూస్తే మన ఛానల్లో ఏముంటాయంటే కేవలం వర్క్స్ కోసం, అంటే వర్క్ ఎలా చేయాలి, ఫ్రేమ్ ఎలా పెట్టాలి, అంటే నాలా వర్క్ చేసిన వాళ్ళకి కొన్ని కొన్ని టిప్స్ ఇవే చెప్తున్నానండి. కానీ నేను ఆర్డర్స్ ఆన్లైన్లో కూడా తీసుకుంటానండి. అంతకుముందు చాలా ఎక్కువ తీసుకున్నాను, ఇప్పుడు కేవలం ఆఫ్లైన్ వరకు చేసుకున్నాను. కానీ ఇప్పుడు ఆఫ్లైన్ ఆన్లైన్ కూడా తీసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక కస్టమర్ డెలివరీవి ఒక త్రీ మగ్గం వర్క్లు అండ్ ఒక ఫోర్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ కూడా ఉన్నాయి. మీకు దాన్ని డీటెయిల్గా చెప్తానండి. అందులో ఫస్ట్ వర్క్ ఇదండి. ఫస్ట్ శారీ వచ్చేటప్పటికి మనకి ఈ క్రీమ్ కలర్లో సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఉందండి. దానికి కాంట్రాస్ట్ హాఫ్ పట్టు జాస్మిన్ పట్టు పీస్ తీసుకొని వర్క్ అయితే మగ్గం వర్క్ చేయడం జరిగిందండి. అండ్ స్టిచ్చింగ్ కూడా మనమే చేయించాము. స్టిచ్చింగ్ కూడా మనమే చేసామన్నమాట. బ్యాక్ నెక్ ఇంత డీటెయిలింగ్ ఉంది చూడండి. బ్యాక్ నెక్ ఇలా కట్ వర్క్ ఇచ్చి జర్దోజీ అనమాట. అంటే దీనికి ఏంటంటే హ్యాండ్ అండి హైలైట్. హ్యాండ్ చూసారా, ఇలా బంచ్ వచ్చి కింద బార్డర్ లైన్ కూడా ఇచ్చామండి. ఇది కాంట్రాస్ట్ ఇవ్వడం వల్ల ఇది చూసారా హ్యాంగింగ్స్ ఎంత బాగున్నాయో. హ్యాంగింగ్స్ ఇలా హ్యాంగ్ అవ్వడం చాలా క్యూట్గా అనిపిస్తుంది అనమాట. మనకి ఇరిటేషన్ కూడా ఉండదు. సో ఇది అనమాట ఒక వర్క్. ఫ్రంట్ అయితే ఇలా వస్తుంది, బూటీస్ ఇచ్చి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది సెట్ చేసామన్నమాట. ఈ కాంట్రాస్ట్ ఎలా ఉంది అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి ఈ శారీ అనమాట. Pink and silver gold combination చాలా బాగుంది. శారీ అయితే మంచి షైనింగ్ వస్తుంది, నైట్ టైం మంచిగా ఉంటుంది. దానికి వచ్చేటప్పటికి మనం బ్లౌజ్ డిజైన్ అనేది ఇది కట్ వర్క్ లో ఇలా చేయించామండి. ఇది మగ్గం వర్క్ అనమాట. డీటెయిల్గా చూపించమ్మా ఒకసారి. చూసారా, కొంచెం మగ్గం వర్క్ not work stitch లో ఇలా ఇచ్చామన్నమాట. ఇది పింక్ కలర్ కాబట్టి కాంట్రాస్ట్ గా ఇది అంటే ఒక అమ్మాయి కోసం అనమాట. ఆమె సారీస్ ఎక్కువ యూజ్ చేయదు. ఇదే బ్లౌజ్ అంటే లైక్ వేరే వేరే సారీస్ యూజ్ చేయడానికి అని పర్పస్న ఇలా డిజైన్ చేయడం జరిగిందండి. అంటే ఓన్లీ గోల్డ్ సిల్వర్ ఇలా బీట్సే కదండి. పింక్ అనేది చాలా సారీస్ కాంబినేషన్ అనమాట. సో అందుకని ఇలా కొంచెం హెవీ లుక్ లో కనిపించడానికి ఈ డిజైన్ మనకి కంప్యూటర్ వర్క్ లో కూడా ఉంది. నేను చాలాసార్లు షార్ట్స్ లో షేర్ చేశాను. దీని ఫ్రంట్ పార్ట్ వచ్చేటప్పటికి మనకి ఇలా వచ్చిందనమాట. ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ అయితే ఇందులో హెవీ లుక్ కనిపిస్తాయి అనమాట. ఈ డిజైన్ ఎలా ఉంది, దీని కాస్ట్ అనేది కూడా ఎవరికైనా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కాస్ట్ అనేది రివీల్ చేస్తాను.
నెక్స్ట్ సారీ శారీ కాంబినేషన్ అయితే ఇదనమాట. లైట్ పీచ్ కలర్లో పింక్ అండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మెరూన్ షేడ్ అనమాట. గోల్డ్ కలర్ కాంబినేషన్లో సిల్వర్ కూడా షైన్ అవుతున్నట్టుంది. దీనికైతే మనం టాజిల్స్ ఇలా ఇచ్చామండి. మనకి దీని టాజిల్స్ చూసారా, జస్ట్ వాటికి ఉన్న దారాలకే మనం ఒక స్టోన్ వేసి జస్ట్ not వేసామండి. ఇలా అంటే శారీ టాజిల్స్ కూడా మనం స్టిచ్ చేస్తాం. ఇప్పుడు చూపించిన అన్ని శారీస్ కూడా టాజిల్స్ వేయాలి, బట్ కస్టమర్ కొంచెం వ్యాంగ్ ఇచ్చేయాలని చెప్పేసి వీడియో ముందు మీకు పోస్ట్ చేసేస్తున్నాను. శారీ అయితే ఇదండి. దీనికి మనం బ్లౌజ్ పీస్ కూడా ఇలా డార్క్ కలర్లో ఇచ్చారండి, బట్ నాకు అది నచ్చలేదు. సో నేనేం చేశానంటే ఈ బార్డర్ కలర్లో ఉన్న హాఫ్ పట్టు జాస్మిన్ పట్టు పీస్ తీసుకొని వర్క్ అయితే చేయడం జరిగిందండి. ఇదిగోండి దీని బ్లౌజ్ అయితే ఇది అనమాట. వాళ్ళ మదర్ కోసం అనమాట. ఇది యాక్చువల్గా మదర్ అండ్ డాటర్ అనమాట. సో వాళ్ళ మదర్ బ్లౌజ్ ఇది. ఇదిగోండి ఇలా ఉంది యాక్చువల్గా బ్లౌజ్ అయితే చాలా సింపుల్గానే చేపించుకున్నారండి. వాళ్ళ మదర్ ఎక్కువ హైలైట్గా వద్దమ్మా, చాలా సింపుల్గా చేయన్నారు. బ్యాక్ నెక్ చూసారా, and knot work and zardozi spring వర్క్తో కలిపి ఇచ్చామన్నమాట. కట్ బీడ్స్ కలిపి. హ్యాండ్స్ కూడా మీరు చూడొచ్చు, హ్యాండ్స్ కూడా ఇలా సింపుల్గా ఒక దీనికి ఇచ్చామన్నమాట. సారీ హైలైట్గా ఉంటుంది కాబట్టి ఇలా సింపుల్ వర్క్ అయితే చేయడం జరిగిందండి. అంటే కొంచెం ఏజ్ అంటే వాళ్ళ మదర్కి సింపుల్గా అడిగారు కాబట్టి సింపుల్గా చేసి ఇచ్చేసామన్నమాట. థ్రెడ్స్ కూడా వేయలేదు. కాంబినేషన్ ఎలా ఉంది, ఈ డిజైన్ ఎలా ఉంది కూడా చెప్పండి. ఇకపై అన్నీ మనవి కంప్యూటర్ వర్క్ డిజైన్ చూపిస్తా అండి. ఇప్పుడు మనం వేసామన్నమాట. ఇవన్నీ మగ్గం వర్క్ కదా, ఇప్పుడు కంప్యూటర్ వర్క్ చూపిస్తాను. నెక్స్ట్ శారీ అంటే ఇదండి. దీనికి కంప్యూటర్ వర్క్ చేసాం మనం. కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ దీని గురించి చెప్పే ముందు శారీ ఒకసారి చూడండి. శారీ కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అంటే రేర్ కలర్ కాంబినేషన్ అనిపించింది అనమాట. ఇది డార్క్ బ్లాక్ షేడ్ లో ఉన్న గ్రీన్ అండి. మరి శారీ మొత్తం ఇలా ఉంది. నాకైతే చాలా బాగా అనిపించింది శారీ. కట్టుకుంటే మంచి క్లాసీ లుక్ వస్తుంది అని చెప్పేసి అనుకుంటున్నాను నేను. అంటే నాకు నచ్చింది, అందరికీ నచ్చాలని లేదు. సో ఈ శారీ అయితే ఇలా ఉందండి. దీనికి మనం కంప్యూటర్ వర్క్ చేసామన్నమాట. కంప్యూటర్ వర్క్తో ఇది హైలైట్ చేసాం. మీరే చెప్పండి, కంప్యూటర్ వర్కే కానీ మగ్గం వర్క్లో హైలైట్. ఇది కంప్యూటర్ వర్క్ అండి. ఈ మగ్గం వర్క్ ఇప్పటి వరకు చూపించిన మగ్గం వర్క్ లా అనిపిస్తుందా లేదా మీరే చెప్పాలి. ఇప్పుడు ఈ వర్క్ కోసం డీటెయిల్గా చెప్పుకుందాం మనం. యాక్చువల్గా ఈ నెక్ ట్రెండింగ్ నెక్ అండి. చూసారా, కొంచెం ఈ షేప్ ఇలా షేప్ వచ్చి కరెక్ట్గా ఇది అనేది చాలా బాగుంటుంది. నాకు బ్యాక్ కన్నా నాకు ఫ్రంట్ కట్ అనేది చాలా ఇష్టం అండి. ఆల్రెడీ నేను వేసుకున్నాను. అండ్ ఇలా అనమాట, ఇలా వస్తుంది మనకి. ఇలా ఇలా కట్ రావడం చాలా ఎల్ షేప్లో కొంచెం వైడ్ షేప్ వచ్చి ఉంటుంది అనమాట. అందుకనే నాకు చాలా బాగా ఇష్టం. కలర్ కాంబినేషన్ కూడా చూసారా, గ్రీన్ అండ్ సిల్వర్. అంటే నేను కాపర్కి జరీ వాడలేదండి, థ్రెడ్ వాడాను. చాలా బాగుంది అసలు కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ అనమాట. ఇప్పుడు దీనికి నేను హ్యాండ్స్ ఇదే హ్యాండ్స్ అండి. లాస్ట్ టైం నేను వీడియోలో నెట్ హ్యాండ్స్ వేసాను అనమాట. నా బ్లౌజ్కి నెట్ హ్యాండ్స్ వేసాను. బట్ దీనికి నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీకి దీని కాకపోతే రా బ్యాక్ ఏదైనా ఉంది. హ్యాండ్స్ వచ్చేటప్పటికి ఇలా చూసారా ఎంత బాగుందో అసలు, ఎక్సలెంట్ లుక్ అనమాట. Zari and gold zari, silver zari, కాపర్కి జరీ ఇవ్వలేదండి నేను, థ్రెడ్ ఇచ్చాను, కాపర్ థ్రెడ్. అండ్ ఈ శారీలో ఉన్న గ్రీన్ కలర్ అనమాట. కాకపోతే ఒకటి ఒకటి మైనస్ పాయింట్, ఇది బార్డర్ పైన వేసేయడం అనమాట. అదే ప్లెయిన్ లా ప్లెయిన్ పీస్ పైన వచ్చి ఉంటే వర్క్ అసలు మగ్గం వర్కా లేకపోతే కంప్యూటర్ వర్క్ అన్నట్టు ఉంటుందండి. ఎందుకంటే ఇది మొత్తం వుడ్ స్టిచ్తో ఉంటుంది అనమాట. చాలా బాగుంది డిజైన్ అయితే డీటెయిల్గా చూస్తే. ఇది ఫ్రంట్ వైపు ఈ డిజైన్ ఎలా అనిపించింది, ఈ డిజైన్లో మీలో ఎంతమంది వేసారు అనేది కూడా నాకు కామెంట్ చేయండి. అండ్ మీరు ఎవరైనా అంటే వర్క్ చేయని వాళ్ళు కాకుండా వర్క్ నా దగ్గర చేపించుకుందాం అనుకునే వాళ్ళకి విలువే మొత్తం. నేను ఈ శారీకి వచ్చేటప్పటికి ఇదే గ్రీన్ ఇచ్చారు, బట్ దీనికి ఇదే కలర్ పైన నేను వర్క్ చేయడం జరిగిందండి, కాంట్రాస్ట్ కలరే కాబట్టి. సో దీనికైతే ఇలా బ్యూటిఫుల్ రోజెస్ వర్క్ అనమాట. చాలా బాగుంటుంది ఈ వర్క్ కూడా. ఇది చూసారా ఇలా ఇది ఆల్రెడీ ఆల్మోస్ట్ అన్ని వేసిందే. నేను పెద్ద పెద్ద బంచెస్ అనేది ఇచ్చా ఇచ్చాను. ఇక్కడ చిన్న బంచెస్ కూడా ఇచ్చుకోవచ్చు. ఇది కొంచెం తక్కువ బడ్జెట్లో అయిపోయే వర్క్ అనమాట. అది కొంచెం అంటే హెవీ కాకుండా సింపుల్గా అయిపోయే వర్క్లో ఇదొకటి. ఫ్రంట్ పార్ట్ చూసారా, సేమ్ బ్యాక్లో ఎలా ఉంటుందో ఫ్రంట్ కూడా ఇలా రోజెస్ వస్తాయి. నేను ఇలా బుటీస్ ఇచ్చాను అనమాట. మీకు డీటెయిల్గా చూపిస్తే యాక్చువల్ కస్టమర్ వచ్చేస్తారు, అందుకనే త్వరగా అయిపోతుంది. ఇదిగోండి హ్యాండ్స్ ఇలా ఉంటాయి, మీరే చూడొచ్చు. ఇవి మీ ఈ డిజైన్ వర్క్ కూడా అయిపోయిందండి. సో త్వరగా చూపించేద్దామని ఉద్దేశంతో చూపిస్తున్నాను. ఇదండి బ్లౌజ్ కాంబినేషన్ అండి. ఇది దీని కాంబినేషన్ అనమాట. బాగుందా ఈ డిజైన్? ఈ శారీకి మ్యాచ్ అయిందని. ఇది వేరే శారీ అండి. ఇది కూడా చాలా సింపుల్ శారీయే. దీనికి కూడా సింపుల్ చేయమన్నారు. దీనికి కూడా పీస్ బాగాలేదు బ్లౌజ్ పీస్. నేను ఇంకా వేరే బ్లౌజ్ పీస్ తీసుకొని నార్మల్ పట్టు పీస్ తీసుకున్నానండి. ఇది మొత్తం శారీ మొత్తం ఇలా పీకాక్ అయితే రన్ అవుతుంది. సో రెడ్ బ్లౌజ్ పైన గ్రీన్ కలర్ చాలా హైలైట్ అండి. Green colour and gold colour combination అనమాట. అండ్ విత్ మిర్రర్ వర్క్ వస్తుంది. చాలా బాగుంటుందండి ఈ డిజైన్. నా దగ్గర చిన్న మిషన్ పైన వేసిన డిజైన్, పెద్ద అంటే హెచ్ఎస్డబ్ల్యూ వచ్చిన తర్వాత వేయలేదు, తర్వాత టూ టైమ్స్ వేసాను ఈ డిజైన్ని. చిన్న మిషన్ కూడా ఉంటుంది, జాయింట్ చేసి మరీ వేసాను. ఈ డిజైన్ అయితే ఇలా ఉందండి. వీటి కాంబినేషన్ చూడండి, చాలా బాగుంటుంది డిజైన్. ఆరోల్స్ మిర్రర్ ఫ్లవర్ డిజైన్తో మిక్స్ అయి ఉంటుంది. టూ త్రీ కలర్స్తో వేసుకోవచ్చు. ఈ డిజైన్ కూడా లుక్ అయితే హైలైట్గా కనిపిస్తుంది, బట్ అయితే చాలా సింపుల్గా వేసుకోవచ్చు అండి, తక్కువ కాస్ట్లోనే. ఇది కొంచెం బార్డర్ వైజ్ సింపుల్గా ఉంటుందన్నమాట. ఫ్రంట్ కూడా ఇలా ఉంటుందన్నమాట. వన్ సైడ్ ఒక పీకాక్ వచ్చి ఇలా ఉంటుంది. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. వీటన్నిటి కాస్ట్ కూడా నేను వీడియో ఎండింగ్లో పెడతానమాట, పిక్స్ యాడ్ చేసి.
మీరు ఎవరైనా నా దగ్గర ఇలా డిజైన్ చేయించుకోవాలనుకుంటే, మీలో ఎవరైనా నా దగ్గర డిజైన్ చేయించాలనుకుంటే నా నెంబర్ స్క్రీన్ పైన ఇస్తానండి. ఎనీ ఎవరైనా ఆర్డర్ చేసి కొరియర్ చేసి నా దగ్గర డిజైన్ చేయాలనుకుంటే ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching.